పాలకుర్తి మండల కేంద్రం వర్షానికి తడిసి ముద్దైన ధాన్యపు రాసులను పరిశీలించి తడిసిన వడ్లను కొనుగోలు చేయాల్సిందిగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. గతంలో ఇన్ని రోజులు వడ్లు కొనుగోలు చేయకుండా ఉన్నామా? మూడు నెలల నుండి వడ్లు కొనుగోలు చేయకుండా ఈ ప్రభుత్వం ఎందుకు రైతుల పట్ల ఇంత నిర్లక్ష్యం వహిస్తుంది అని ప్రశ్నించారు. వడ్ల కొనుగోలుపై కూడా బోగస్ మాటలు చెప్పి బోనస్ ఇస్తా అని ఇప్పుడు ఎన్నికలు అయిపోగానే సన్న వడ్లు పండించిన వాటికే బోనస్ అని మాట మార్చి రైతుల ఉసురు పోసుకుంటున్న ఈ ప్రభుత్వం ఇకనైనా మేల్కొని రైతులను సమస్యలు తీర్చాల్సిందిగా డిమాండ్ చేశారు. ఇప్పటికే రైతులు వేసిన పంటలు సాగునీళ్లు అందక సగం పంటలు ఎండిపోయాయని దుఃఖంలో ఉన్న రైతులను పండిన సగం పంటలకు కూడా మద్దతు ధర ఇవ్వకపోగా కనీసం వడ్లు కొనే పరిస్థితి లేకపోవడం దుర్మార్గమని, ప్రభుత్వ పరిపాలన వైఫల్యమని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ నల్లా నాగిరెడ్డి, జడ్పీటీసీ పుష్కరి శ్రీనివాసరావు, బీఆర్ఎస్ మండల పార్టీ అధ్యక్షుడు పసునూరి నవీన్ కుమార్, ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
ఇస్తానని చెప్పే కదా.
చెప్పిండు అన్ని, మరి మాయ మాటలు చెప్తే కదా గద్దెక్కాడు.
ఇప్పుడు సన్న వాటికి దొంగ మాటలు మాట్లాడతాను.
చెర్లకు నీళ్ళు వచ్చినాయా?
అవి వచ్చినాయి, మొత్తం పోస్తుంది, చేపలు కూడా పడుతుంది మొన్న.
మొత్తం ఎండిపోయింది సార్. అప్పుడు ఎట్లుండే కేసీఆర్
ఇప్పుడు ఉన్నది మరి కేసీఆర్ అంతా తింటానే ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చింది.
అంతకన్నా ఎక్కువ అయిపోయింది. నాలుగు నెలలకి అంతకన్నా ఎక్కువ అయిపోయింది.
ఎండాకాలం సుతా మత్తాలు పోసాయి సార్. ఉగాది అప్పుడు మత్తాలు పోసాయి చెరుకు ఇప్పుడు లేవు, లేవు,
రాలేదా నీళ్ళు?
నీళ్ళు కనీసం బయటికి పోదామన్నా లేవు,
మొత్తం చేపలు ఉన్నాయి. గొర్రెలకు లేవు, గొర్రెలకు లేవు, మొత్తం ఎండిపోయినాయి.
పొలాలు కూడా ఎండిపోయినాయి.
సగం దిగుబడి వచ్చింది సార్, ఎండిపోయి దిగుబడి లేక.
ఎండిపోయింది పొలం.
ఎండిపోయిందా?
రెండు ఎకరాలు పెడితే ఎకరం ఎండిపోయింది, ఒక ఎకరం ఉంది.
ఇప్పుడు సన్నోట్లకి ఇస్తాడట.
ఇక చెప్తాడు
అది బోగస్ బోగస్ తప్పుడు మాటలు అన్నిటికీ.
సన్నోట్లకి
వడ్లు అన్నాడు కానీ
తప్పుడు తప్పాలా.
సన్నోట్లు బయటకే ఎక్కువ అమ్ముడు పోతుంది కాదే.
వడ్లని అన్నాడు, అదే వడ్లు అన్నాడు కానీ సన్నోట్లు దొడ్డోట్లు అని చెప్పలే కాదు.
సన్నయ్య పండి
వడ్లని అన్నాడు, వడ్లకు ఐదు వందలు బోనస్ ఇస్తాను అన్నాడు. ఇప్పుడు సన్న అని దొంగ మాటలు చెప్తాడు.
సన్నే బయట ఎక్కువ రేటు ఉంటుంది.
అది ఎట్లా ఉంటుంది? దొడ్డు
తిండి మందం పెడతాం కదా సార్, తిండి మందం పెట్టుకుంటాం.
మన దగ్గర నైంటీ పర్సెంట్ దొడ్డే పండిస్తాం.
అదే బయట అంతా ఎక్కువ రేటు వస్తానే ఉండే, ఈయన బోనస్ ఇచ్చుడే.
ఇచ్చుడు ఎక్కడ దొడ్డు వాటికి ఇచ్చి
ఇరవై ఒక్క ఒక ఇరవై ఒక్క యాభై పడుతున్నాయి బయట.
దొడ్డు వాటికి ఇచ్చి ఇచ్చిన హామీ నిలబెట్టుకోవాలి ముఖ్యమంత్రి అయితే.
దొడ్డి.
అది చేసి గద్దెరెక్కింది.
ఇదేది?
మళ్ళీ పక్కకున్నా.